ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు ఈ నూతన దినములో అడుగుపెట్టుచున్న మిమ్మును ప్రభు ఆదుకొనుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు ప్రభు మీకు అనుగ్రహించు వాగ్దాన వచనాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, దేనిని గూర్చియు చింతింపకుడిగాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మరియు నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడూ కదలనీయడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ వాగ్దాన వచనము ప్రకారము మన భారములన్నిటినీ మనము మోయవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు మన భారములను మోయుటకును మరియు మనలను ఆదరించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు అనేకులు తమ సమస్యలను, భారములను తామే భరించుచు ఎంతో వేదన అనుభవించుచు నిరాశ చెంది కన్నీటిలో జీవించున్నారు. ప్రియులారా, ఈ లోకంలో జీవించే మీరు ఒంటరిగా ఉంటూ ఆదుకునే వారెవరూ లేరని చింతించున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మును ఆదుకునే దేవుడై ఉన్నాడు. మీ భారములను ఆయన మీద మోపు ధన్యత మనము కలిగి ఉన్నాం. ఇటువంటి సమయంలో ప్రభువే మీ భారమును మోయుచు మీకు ముందుగా ప్రయాణిస్తూ ఆయన సన్నిధిలో నిత్యము మిమ్మును నడిపిస్తాడు. ప్రియులారా, మీ భారములను తొలగించి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదుకునే దేవుడయ్యున్నాడు. మనము ఇహలోకపు బాధలను, భారములను, సమస్యలను సమస్తమును సర్వశక్తిమంతుడైన దేవుని హస్తములకు ఏ విధముగా అప్పగించుట అను విషయమును గూర్చి ధ్యానిద్దాం. అదేమనగా, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్న వచనము ప్రకారము మనము అన్ని వేళలా దేవుని వెతుకువారమై ఉండవలెనని, దీనికి ప్రతి ఒక్క క్రైస్తవ జీవితములోనూ బైబిల్ పఠనము, ప్రార్థన ఎంతో అవసరమైయున్నది. ఈరోజు మీరు యథార్థమైన క్రైస్తవ జీవితమును జీవించుచున్నాను అని చెప్పవచ్చును. కానీ మీరు పరిశుద్ధ గ్రంథమును సొంతముగా కలిగి ఉండాలని ప్రార్థనాపూర్వకముగా నేను మిమ్మను కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడడము, ఎక్కువగా ఆలోచించి బాధపడడము మానవ సహజము. ఆహార విషయములోను, కుటుంబాన్ని పోషించే విషయంలోను, పిల్లల చదువు విషయంలోను, ఉద్యోగ విషయంలోను, ఆరోగ్య విషయంలోను ఇలా పలు రకాల సమస్యలను మనుషులందరూ వారి జీవితాలలో ఈరోజు రుచి చూస్తూ ఉన్నారు. ఇటువంటి సమస్యలు మనకు వచ్చినప్పుడు అన్యులైనటువంటి వారు చింతపడటములో అతిశయోక్తి లేదు. ఎందుకంటే వారు నిజమైన దేవుడెవరో గ్రహింపలేని స్థితిలో ఉన్నారు. ప్రిలారా, దేవుడు తగిన సమయమందు అన్నిటినీ దయచేయువాడని వారెరుగరు. కానీ క్రైస్తవులైనటువంటి వారు కూడా ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుని మీద భారము వేయకుండా అతిగా ఆలోచిస్తున్నారు, ఆందోళన పడుతున్నారు. ఈ ఆందోళన లేక చింత విషయంలో క్రీస్తు శరీరములోనికి, అంటే క్రీస్తు సంఘములో చేరిన మనకు పరిశుద్ధ గ్రంథము ఈ విధముగా సెలవిస్తున్నది. నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమా అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రముల కంటే దేహమును గొప్పవి కావా అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, సాధారణముగా కొంతమంది ఇంతకు మునుపే జరిగిపోయిన విషయములను ప్రస్తుతము తలంచుకొని విపరీతమైనటువంటి చింతను కలిగి ఉంటున్నారు. మరికొంతమంది కొన్ని విషయాలు ఖచ్చితముగా జరుగుతాయి, వాటిని మనము మార్చలేమని బాగుగా తెలిసి కూడా ఆందోళన చెందుతుంటారు. ఇంకా కొంతమంది అయితే జరగని విషయాలు ఒకవేళ ఎప్పుడైనా జరుగుతాయేమో అని ముందుగా భావించి విచారిస్తున్నారు. ప్రియులారా, లోకస్తులు ఈ విధముగా ఆలోచన చేస్తున్నారంటే వారికి పరిశుద్ధ లేఖన భాగము ఏమీ తెలియదు. కానీ దేవుని జ్ఞానము తెలిసిన నేటి క్రైస్తవులు కూడా ఈ విధమైన చింతను కలిగి ఉండటం చాలా బాధాకరం. అటువంటి వారికి దేవుని గ్రంథము సెలవిస్తున్న మాట, వెనుక ఉన్నవి లక్ష్యపెట్టక ముందు ఉన్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని పరసంబంధమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కొక్కసారి చాలా పెద్ద సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి సమయంలో మన చింత యావత్తు దేవుని మీద వేసి విశ్వాసముతో మనము ప్రార్థన చేసిన ఎడల దేవుడు ఖచ్చితముగా సహాయము చేయగలడు. నీవు చేయవలసినది ఒక్కటే, ఎంత మాత్రమును నీ విశ్వాసమును కోల్పోకుండా ధైర్యముతో నీ భక్తిని కొనసాగించడమే. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు అని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, దేవుడు తన పిల్లలమైన మనలను ఏ విధముగా పోషించగలడో పరిశుద్ధ లేఖన భాగములో ఒక దైవజనుని జీవితమును చూస్తే మన దేవుడు ఎంత గొప్పవాడో, తన రూపములో నిర్మించుకున్న మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో మనకు తెలుస్తుంది. కరువు కాలములో ఉన్నప్పుడు కాకుల చేత ఏలియాకు ఆహారమును పంపించిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను నన్ను ఎందుకు విడిచిపెడతాడు? ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపజేయును గదా అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఆనాడు మన పితరుల జీవితములో అనేక అద్భుత కార్యములు చేయుటకు కారణం వారి విశ్వాస జీవితం. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ విశ్వాసము ఏ విధముగా ఉన్నది? మన దేవుడు నమ్మదగిన వాడని మీరు విశ్వసిస్తున్నారా? ప్రతిదినము పరిశుద్ధ లేఖన భాగములను చదివి ప్రార్థన చేసి ఆయనను సంతోషపెడుతున్నారా? ఆలోచన చేసి మీ జీవితాలను పరీక్షించుకోవాలని ప్రార్థన పూర్వకముగా ఈరోజు మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇహలోక భౌతిక సంబంధమైన విషయములలో ఎంత మాత్రము మనము చింతపడక ఇంత గొప్ప నమ్మదగిన దేవుడు మన యొద్ద ఉన్నప్పుడు మనము ఏ విషయములను గూర్చి అతిగా ఆలోచన చేయక విశ్వాసముతో ధైర్యముతో దేవుని రాజ్యమును నీతిని వెదుకుతూ ఆయన చిత్తములో నడిచిన ఎడల మన జీవితములో ఎటువంటి సమస్య వచ్చినా క్రీస్తునందున్న విశ్వాసముతో జయించగలమని దేవుడు తన కుమారుని ద్వారా చేసిన వాగ్దానము నిత్యము నిలిచి ఉంటుందని ఎరగవలెనని నన్ను నేను హెచ్చరిక చేసుకొనుచు మీకు కూడా మనవి చేయుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కొందరు నాకెందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ అనారోగ్యం, ఎందుకు నాకే నా కుటుంబానికే ఇలా జరగాలి అని చింతించుచున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ అపవాది వద్ద నుండి వచ్చుచున్నవి. అందుకే పరిశుద్ధ లేఖన భాగం మనము గమనించినట్లయితే, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము మీరు దేవుని వాక్యమును ప్రతిరోజు చదివి ప్రార్థన చేసి పూర్ణ హృదయముతో మీరు దేవుని వెతికినప్పుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో దేవుని ప్రసన్నతను మీరు అనుభవిస్తారు. మీ గృహము సర్వశక్తిమంతుడైన దేవుని ప్రసన్నతతో నింపబడుతుంది. మీరు ప్రతి సమయములలో ఇహలోకపు అంధకారము నుండి సమస్యల నుండి విడిపించబడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు పూర్ణ హృదయముతో దేవుని వాక్యమును రాజ్యమును ఈరోజు వెతకండి. ఆయన మీ భారములను భరించి మిమ్మను ఆదుకొని ఆదరిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకెటువంటి బాధలు భారములు కలిగి ఉన్నను సరే మీరు దిగులు పడవలసిన అవసరము లేదు. వాటిని చూసి భయపడకండి. మీ భారములన్నిటినీ భరించే దేవునిపై మీ భారములను వేసి పట్టుదలతో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించినట్లయితే, ఆయనతో మీరు కలిసి జీవించినట్లయితే, ఆయన మీ భారములను తను సహించి మీకు విశ్రాంతినిచ్చి మీ మార్గములకు ముందుగా తన సన్నిధిని తోడుగా ఉంచి మీ కష్టాల నుండి మిమ్మను ఆదుకొనుచు మీ జీవితములలో మిమ్మను ముందుకు నడిపిస్తాడు. మీకు పరిపూర్ణమైన విశ్రాంతినిచ్చి మిమ్మను హెచ్చిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగి దేవునిలో ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకు, మీ వాక్యము వినుటకు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. ప్రభువా, శిలల చేత గాయపరచబడ్డ నీ పాదముల చెంత భరించలేని మా చింతలను, మా భారాలను పెడుతున్నాం. దయచేసి మా కష్టాలన్నిటినీ పూర్తిగా మార్చివేయము. అయ్యా, మా జీవితంలో సమస్తాన్ని మార్చి మమ్మను ఈ క్షణము నుండి ఆశీర్వదించగలవని మేము స్థిరముగా నమ్ముతున్నాం. అయ్యా, మా అనుదిన జీవితంలో మాకు రావలసిన ఆశీర్వాదములను అడ్డగించు సమస్త అడ్డంకులను, సైతాను క్రియలను నాశనపరిచి మాకు ముందుగా నడిచి మాకు ఆలోచన చెప్పి మమ్మను నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలందరికీ ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రోజు మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకున్నటకు సిద్ధపడుచుండగా కావలసిన ఆర్థిక వనరులను, శక్తిని, బలమును, మంచి జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును నీ పరిశుద్ధ నామమున తిరిగి జతపరచుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ పట్టజాలనంత ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.